కస్తూరి శివరావు గారు వెండితెరపై నవ్వుల మాగానిగా పండించిన వ్యక్తి. తెలుగు సినీ రంగంలో తొలి స్టార్ కమేడియన్గా కీర్తి గడించారు. నటుడిగా లెక్క పెట్టలేనంత డబ్బు సంపాదించారు. అదే రీతిలో దుబారా చేశారు. చివరకు కటిక పేదరికంలో ఒక అనామకుడిగా మరణించారు. ఆయన గురించి నేటి ప్రత్యేక కథనం. శివరావు గారు 1913లో కాకినాడలో జన్మించారు. తండ్రి ఉపాధ్యాయుడు. తనయుడికేమో చదువు తప్ప అన్నింటా ఆసక్తే. శివరావు గారు పద్యాలు, పాటలు పాడుతూ నాటక రంగంలో అడుగుపెట్టారు. ఆయన కామెడీ మెచ్చి సినిమా ఛాన్సులొచ్చాయి. 1939లో వరవిక్రయం సినిమాలో ఎంట్రీ ఇచ్చారు. స్వర్గసీమ మూవీతో జనాలకు దగ్గరయ్యారు. బాలరాజు, గుణసుందరి కథ, లైలా మజ్ను, శ్రీ లక్ష్మమ్మ కథ, స్వప్నసుందరి అన్ని సూపర్ హిట్ చిత్రాలే. పేరుకు పేరు, డబ్బుకు డబ్బు. కస్తూరి పన్నీటితో స్నానం చేసేవారు. అప్పట్లో ఖరీదైన బ్యూక్ కారు కొని అందులో దర్జాగా తిరిగేవారు. స్క్రీన్పై ఆయన కనిపిస్తే ప్రేక్షకుల ముఖాల్లో తమకు తెలియకుండానే చిరునవ్వు వచ్చేది. ఈ క్రేజ్ని క్యాష్ చేసుకోవాలనుకున్న హీరోలు, నిర్మాతలు శివరావు గారు తమ సినిమాలో ఉండాల్సిందే అని మంకుపట్టు పట్టేవారు. తనకు ₹1,00,000 పారితోషికం ఇవ్వడానికి కూడా వెనుకాడేవారు కాదంటే ఆయనకు ఎంత డిమాండ్ ఉందో ఊహించుకోవచ్చు. ఏ ఆర్టిస్టు కంటతడి పెట్టకూడదని ఈయన బలంగా నమ్మేవారు. జేబులో నోట్ల కట్టలు పెట్టుకుని తిరుగుతూ అడిగిన వారికల్లా సాయం చేసేవారు. భూ, ధన, దాన ధర్మాలు చేశారు. కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా. సినిమా నిర్మించాలన్న ఆలోచనే ఆయన పాలిటి శాపంగా మారింది. పరమానందయ్య శిష్యుల మూవీతో భారీ స్థాయిలో నష్టాలు, కష్టాలు అన్నీ చూశారు. సైకిల్ తొక్కే చోటే బ్యూక్ కారులో తిరిగిన శివరావు గారు తిరిగి అదే పాత సైకిల్ తొక్కుకునే స్థాయికి పడిపోయారు. ఇల్లు, కారు, ఆస్తులన్నీ పోయాయి. ఒకప్పుడు కోట్ల ఆస్తులు అనుభవించిన శివరావు గారికి ఎవరినైనా అవకాశాలు అడగాలంటే నామోషి. దీనికి తోడు తాగుడు అలవాటు కాస్త వ్యసనమైపోయింది. అవకాశాలు తగ్గిపోవడంతో మళ్లీ నాటక రంగాన్ని నమ్ముకున్నారు. అయితే ఆయన మీద అభిమానంతో ఎన్టీ రామారావు గారు కొన్ని సినిమాల్లో అవకాశాలు కల్పించారు. కానీ షూటింగ్స్కి సైతం తాగి వస్తుండటంతో తర్వాత ఛాన్సులు రావడమే గగనమైపోయింది. రాజకీయ కుట్రలకు బలైపోయి మరింత వెనుకబడిపోయారు. తర్వాత శివరావు గారి ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. ఆకలితో చావడం ఇష్టం లేక, ఒంట్లో శక్తి లేకపోయినా నాటకాలు వేసేందుకు వెళ్లేవారు. అసలే బక్క ప్రాణి, పోషకాహారం లేక మరింత చిక్కి సల్లిమైపోయారు. చివరిసారిగా 1966లో తెనాలిలో ఓ నాటకంలో వేషం వేయడానికి వెళ్లారు. నాటకం ముగిశాక స్టేషన్కి చేరుకుని ఓ బల్ల మీద పడుకున్నారు. తెల్లవారినా చలనం లేదు. ఎవరిదో అనాథ శవం అనుకున్నారంతా. కానీ ఓ ప్రయాణికుడు ఆయన క్షుణ్ణంగా చూసి శివరావు గారని గుర్తుపట్టాడు. ఈ విషయం ఆ నోట ఈ నోట స్టేజీ కళాకారుడు వెంకట్రామయ్య గారికి తెలిసింది. శివరావు గారి దుస్థితి చూసి కన్నీటి పర్యంతమయ్యాడు.
ఆయన మృతదేహాన్ని స్వస్థలానికి పంపించేందుకు కారు మాట్లాడేందుకు ప్రయత్నించారు. కానీ శవాన్ని తీసుకెళ్తే తన కారు మరెవరూ ఎక్కరని వాదించాడు కారు డ్రైవర్. దీంతో డిక్కీలో ఆయన మృతదేహాన్ని పెట్టారు. ఎన్నో అవాంతరాల మధ్య 3 రోజుల తర్వాత కానీ ఆయన మృతదేహం ఇంటికి చేరకపోవడం విషాదం. స్టార్డమ్ లేదనో ఏమో కానీ చాలా మంది తారలు ఆయన చివరి చూపుకు సైతం రాకపోవడం శోచనీయం. ఆఖరికి పాడి మోసేందుకు నలుగురు మనుషులకి డబ్బులిచ్చి పిలిపించడం అత్యంత దయనీయమైన విషయం. మొదటి రోజుల్లో మద్రాసులో సైకిల్ తొక్కుతూ తిరిగేవాణ్ణి. తర్వాత కార్ల మీద తిరిగాను. ఇప్పుడు మళ్ళీ సైకిల్ మీదనే తిరుగుతున్నాను. ఒకప్పుడు మా ఇంటి పేరైన కస్తూరి వాసనే నిత్యం గుప్పుమనేది. ఇప్పుడు ఇంటి పేరు కస్తూరి వారు, ఇంట్లో మాత్రం గబ్బిలాల కంపు అని తన దుస్థితి మీద తానే జోకులు వేసుకునేవారు కస్తూరి శివరావు గారు.